నువ్వంటే నాకు ఎందుకు ఇంత ఇష్టం? ఈ ప్రశ్న నన్ను నేను చాలాసార్లు అడిగాను, సమాధానం తెలియలేదు. ఒకటి మాత్రం తెలిసింది, నువ్వంటే నాకు చాలా ఇష్టమని. ఎంత అంటే ఎంతో చెప్పలేనంత.
సిస్టర్,
ఆడపిల్ల పుట్టిందండి, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
అమ్మాయి ఒరే బావా, నా కూతురు పుట్టింది, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
చాలా సంతోషం రా.
చెల్లెమ్మా,
చాలా సంతోషం అన్నయ్య.
అన్నప్రాసన తర్వాత ఫ్యూచర్ లో మన పిల్లలు ఏమవుతారో తెలుసుకుందాం రండి.
అందుకనే మందు సీసా పెట్టించావా?
అవునురా, మన పిల్లలకి మన అలవాట్లు వచ్చాయో లేవో చూడాలి కదా.
అంటే సీసా పట్టుకుంటే మందు తాగేస్తాడా?
అట్లా అనకు భాయ్, చిన్నప్పుడు మన శంకుగాడు మందు పేక పట్టుకుని ఎప్పటికీ వదలలేదు కదా.
రండి. ముందు మా అమ్మాయి. రామ్మా. అమ్మా బుజ్జి, ఇది ఇది ముట్టుకుని నాకు టెన్షన్ పెట్టకే. చూసావా బావా, నా కూతురు చదువులు తల్లయ్యా.
సర్లేవయ్యా, నీ కూతురు నేను పాస్ చేసింది, నా కొడుకు
పట్టుకుంటాడేమో చూడు.
దించమ్మా.
వెళ్ళు నానా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అమ్మ వాళ్ళు రాలేదా?
లేదంటీ, వస్తామన్నారు. నేను మా ఫ్రెండ్స్తో వచ్చేసాను.
అవునా?
అమ్మా, ముహూర్తానికి టైం అవుతోంది, త్వరగా రావాలి.
అలాగే. ఏమండి, పంతులు గారు పిలుస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుందట.
ఇదేమన్నా పద్ధతిగా జరుగుతున్న పెళ్ళ? అన్ని సవ్యంగా జరగటానికి వెళ్ళే.
ఏంట్రా ఇంత లేటు? ఈ ఊరేమన్నా పక్కన ఉందనుకుంటున్నావా?
వీళ్ళందరూ ఎవరు?
మనోలేరా, ఎందుకైనా మంచిదని పిలిపించాను.
మీ చెల్లెలు ఎక్కడ?
ఆ రూమ్ లో ఉంది.
ఎందుకే అనవసరంగా టెన్షన్ పడుతున్నావు? రవి తప్పకుండా వచ్చి మనల్ని తీసుకెళ్తాడు కదా. నా మాట విను, నువ్వు వేడోకే.
ఎక్కడ్రా? అరే పెళ్లి కూతురు లాగే ఉందిరా. అవునా? ఇటు ఇది చూడు.
ఆహా, అందమైన అమ్మాయిరా, సూపర్ రా.
పెళ్లి కూతురు చూస్తున్నావా? ఆ పక్కన అమ్మాయిని చూస్తున్నా.
చిన్నోళ్ళు కళ్ళు పెద్దోళ్ళు పట్టుకుంటే తొందరగా పైకి పోతారట్రా. అరే ప్లీజ్ రా. వదులుతా, నేను ఇప్పుడే పోతాను. నేను వదలను, అస్సలు వదలను. అయితే నేనే వదిలే.
ఏ కలర్ శారీ?
గ్రీన్ శారీ, పూల జడ. ఏ గ్రీన్ శారీ కాదురా, ఎల్లో శారీ పూల జడ. కాదురా, గ్రీన్ శారీ. అది కాదురా.
సరిగా చెప్పండి రా, లేకపోతే నన్ను కుమ్ముతారు అక్కడ.
అంటే ఇప్పుడు కుమ్మరానా?
తెలుగులో చెప్పే రంగు?
గ్రీన్ అంటే పసుపు, ఆ మాత్రం తెలియదా?
తర్వాత చెప్తాను ఈ సంగతి. ఇదిగోరా రైరో, వెళ్ళు వెళ్ళు.
రే పినాసి, ఆ బ్రాస్లెట్ ఇటు.
ఎందుకు అమ్ముకుందామనా?
టైం లేదు, వెళ్ళరా బాబు, నీకు అన్ని ఇప్పుడు అవసరం.
అది కాదురా.
ఎరా, వీళ్ళు ఏమైనా మేనేజ్ చేయగలరా, లేదంటే మొత్తం మన గ్యాంగ్ తీసుకొచ్చి దించేయాలా?
ఎవడీడు?
మా మేనమామ, ఇల్లు వీడిదే.
మీరేం కంగారు పడకండి, నా ఇంట్లోకి ఎవడు ఎవడు కూడా ఎంటర్ కాలేడు. పర్లాకి అంటే ఏటనుకుంటున్నారు మీరు? కింగ్.
వెళ్ళు.
ఇక్కడున్న అమ్మాయి అటెలా పరిగెడతారా? ఎదవల్లారా, ఇక్కడే ఉంటది రండి.
రూమ్లో అంటే చెప్పేస్తావా? అమ్మాయి ఇక్కడే ఉందని చెప్పేస్తా?
సార్ ఆడు మావాడే సార్.
మమ్మల్ని కొట్టేదాకండి, చెల్లెలు చచ్చిపోతుంటే. అమ్మా
ఏంట్రా ఇంత లేటు?
పద పద
అదేంటి మార్నింగ్ నుంచి ఎంత టెన్షన్ పడుతున్నా తెలుసా?
పద. ఆ సర్టిఫికెట్స్ ఏవి?
పైన రూమ్ లో ఉన్నాయి.
చెప్పాను కదా దగ్గర పెట్టుకోమని. ఏంటి అవి లేకపోతే నువ్వు మైనర్ అవన్నీ చేసిన పెళ్లి చల్లదని ఇంటికి లాక్కొచ్చేస్తారు. పద రూమ్ చూపించు.
అటు కాదు ఇటు.
ఓకే పద. ఏయ్ రా లోపల. అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా తలుపు తీయమ్మా, అమ్మా
అలా బతిమాలితే తలుపు తీస్తారా?
బుర్రా కూర్చో. అమ్మా తలుపు తీయమ్మా, అమ్మ తలుపు తీయమ్మా.
ఫోన్ మోగుతుంది చూడరా.
రేయ్ రాని వాళ్ళ ఇంట్లో నుంచి ఫోన్ రా.
రవిగడమ్మా ఎత్తు.
హలో రవి చెప్పరా.
రేయ్ ఫోన్ ఆన్ చేసి మాట్లాడరా.
ఎత్తితే 3 రూపాయలు బొక్క. హలో
రేయ్ వాణి బాల్కనీ నుంచి పారిపోతున్న ఎఫెక్ట్ ఏమంటారా?
నీకు మళ్ళీ ముడిందిరా. దా.
మళ్ళీనా?
దా.
అయ్యో పెళ్లి కూతురు బాల్కనీలో నుంచి పారిపోతుంది. రండి రా, రండి రండి రా.
తొందరగా దిగు.
బాల్కనీ నుంచి దూకి పారిపోతుంది.
ఈ రూమ్ కి అసలు బాల్కనీ లేదురా.
లేదు అయితే ఏంటి? లేదని చెప్పేస్తావా?